హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. బెంగళూరులో మోస్ట్ ఫేమస్ అయినటువంటి the Rameshwaram cafe గురించి అందరికీ తెలిసిందే. ఇప్పుడైతే అదే Rameshwaram cafe మన Hyderabad Madhapur లో కూడా స్టార్ట్ అయింది. బెంగళూరులో Rameshwaram cafe గురించి ఉన్న క్రేజ్ మనందరికీ తెలిసిందే. Hyderabad లో కూడా ఏమాత్రం తగ్గకుండా అదే క్రేజ్ మెయింటైన్ చేస్తుంది ఈ Rameshwaram cafe. ఏంటి ఈ Rameshwaram cafe స్పెషాలిటీస్, ఇక్కడ ఎలాంటి టిఫిన్స్ ఉంటాయి, వాటి ప్రైసెస్ రేంజ్ ఏంటి, టేస్ట్ ఎలా ఉంది, చూసొద్దాం రండి. పొంగలు, వడలో రెగ్యులర్ వడ, సాగుపూరి, ఇట్లా మనకి పేమెంట్ ఆప్షన్ మనకి ఆల్ పేమెంట్ గేట్వేస్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. Paytm, Google Pay, Amazon Pay, PhonePe అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మనం అయితే ఫోన్పేలో పే చేద్దాం. అన్నిట్లోంచి ఒక్కొక్క ఐటెం తీసుకున్నాను. 625 అయింది. ఓయమ్మ, పెద్ద టోకెన్లే వస్తున్నాయి. ఎక్కువ ఐటమ్స్ తీసుకున్నాం కదా, సో తెచ్చుకుందాం రండి.
Number 1.
Okay
So slip ये अपने पास, बड़ा वाला स्लिप अपने पास।
ఓకే. జనరల్గా ఈ రామేశ్వరం కేఫ్లో టిఫిన్స్ ఎందుకు ఇంత బాగా ఫేమస్ అయ్యాయి అంటే, టేస్ట్ అటుంచితే ఫస్ట్ మనం రుచి చూడకుండానే మన కంటితోనే చాలా రుచి చూపించగలిగే సత్తా ఈ టిఫిన్స్కి అయితే ఉన్నాయి. మనం ఏ టిఫిన్ చూసినా కానివ్వండి, అసలు లుక్ అదిరిపోద్ది అనమాట. First impression is the best impression అంటారు కదా, అట్లా ఆ లుక్లోనే సగం మార్కులు కూడా వస్తాయి ఈ రామేశ్వరం కేఫ్లో టిఫిన్స్. మనకి మసాలా దోశ చూసారు, అసలు ఎంత క్రిస్పీ లుక్, అసలు ఒక బంగారు వర్ణంతో ఆ దోశని చూస్తుంటే మాత్రం నోరు ఊరుతుందనమాట. దీనికి కాంబినేషన్గా ఒక రెండు రకాల చట్నీలు, అంటే టమాటా చట్నీ ఒకటి, మూడు రకాల చట్నీలు ఉన్నాయి యాక్చువల్గా. మనకి ఎన్ని రకాలు కావాలంటే ఎన్ని రకాలు ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కొక్క దాంట్లో అయితే 2 టైప్స్ ఆఫ్ చట్నీస్ వేశారు. ఈ గీ పొడి ఇడ్లీలో అయితే 3 టైప్స్ ఆఫ్ చట్నీస్ వేశారు. పుదీనా చట్నీ, టమాటా చట్నీ, కొబ్బరి చట్నీ, అలాగే మొత్తం కారపొడి చక్కగా, అంటే తట్టే ఇడ్లీ మనకి జనరల్గా మన సైడ్ ఇడ్లీల్లో ఎలా ఉంటాయో బెంగళూరు సైడు ఈ తట్టే ఇడ్లీ బాగా ఫేమస్ అనమాట. ఈ ఇడ్లీ మీద చక్కగా అదంతా కారపొడి అంతా చల్లి నీటి దాని మీద మొత్తం నెయ్యి పోసారనమాట. జనరల్గా మొత్తం మ్యాక్సిమం టిఫిన్స్ అన్నీ కూడా ఇక్కడ నెయ్యి ఫ్లేవర్తో గుమగుమలు ఆడిపోతూ ఉంటాయి. చూస్తుంటే నోరూరుతాయి, ఆ సువాసనకి మరింత నోరూరుతూ ఉంటుందన్నమాట. అది Rameshwaram cafe స్పెషాలిటీ అని చెప్పొచ్చు. బట్ రేట్స్ విషయంలో మాత్రం కొంచెం ప్రైసెస్ కొంచెం ఎక్కువ అనిపిస్తాయి ఖచ్చితంగా, అందులో ఎలాంటి డౌటు లేదు. మరి అంటే సింగిల్ ఇడ్లీ 60 రూపాయలు అట్లా అనిపిస్తాయి ఖచ్చితంగా. బట్ టేస్ట్ కోసం చాలామంది పెడుతూ ఉంటారు. టేస్ట్ చాలా బాగుండడంతో అందులోకి Rameshwaram cafe అంటే ఒక క్రేజ్ ఉంటుంది. బెంగళూరులో ఇప్పటికే 4 అవుట్లెట్స్ ఉన్నాయి వాళ్ళకి. ఫస్ట్ బెంగళూరులోనే స్టార్ట్ అయింది, బెంగళూరులోనే మరో 3 బ్రాంచ్లు అయితే పెట్టారు. అక్కడ మొత్తం టోటల్గా బెంగళూరులో 4 బ్రాంచ్లు ఉన్నాయి. For the first time Bengaluru నుంచి బయటకు స్టెప్ వేసింది వేయడం మన హైదరాబాద్ మాదాపూర్కి అయితే వచ్చారు. రీసెంట్గానే స్టార్ట్ అయింది, బట్ క్రౌడ్ చూస్తే మీకు అర్థమవుతుంది చాలా క్రేజీగా ఉంటారు. ఇక వీకెండ్స్ అయితే ఇంక అసలు చెప్పక్కర్లేదు. మన హైదరాబాద్ పీపుల్ ఏంటంటే ఎక్కడ ఏ ఫుడ్ ప్లేస్ పెట్టినా కొత్తగా పెట్టారంటే ముందు వెళ్ళి టేస్ట్ చేయాలన్నమాట. అసలు తెలిసేసేసుకోవాలి ఎలా ఉంది, రుచి ఎలా ఉంది, అక్కడ ఏమేమి ఉంటాయి, రేట్స్ ఏంటి, ఇవన్నీ తెలిసేసుకోవాలి. రేట్స్ అయితే మాత్రం ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. మినిమం 60 రూపీస్ నుంచి మ్యాక్సిమం 170, 200 దగ్గర వరకు కూడా ఉన్నాయి. టిఫిన్స్ విషయానికి వస్తే బెంగళూరులో బాగా ఫేమస్ అయినటువంటి అన్ని రకాల టిఫిన్స్ ఇక్కడైతే క్లియర్గా అన్నీ దొరుకుతాయి. ముఖ్యంగా తట్టి ఇడ్లీ కావచ్చు, కారాబాత్ కావచ్చు, ఆ పొంగల్ మనకి చెన్నై కానీ మనకి బెంగళూరులో కానీ పొంగల్ చాలా బాగా ఫేమస్. వెన్న పొంగలు, వెన్న వేసి చాలా చక్కగా తయారు చేసిన పొంగల్ ఇది. ఇదైతే కారాబాత్, దహివడ, అలాగే పూరి. పూరి జనరల్గా మనకి అన్ని చోట్ల ఉండేదే కానీ బట్ ఇది కొంచెం స్పెషల్గా కొంచెం క్రేజీగా ఉంటుంది ఈ పూరి. పూరి కూడా దగ్గర దగ్గర 160 ఎంతో ఉంది. వడ, అట్లాగే స్వీట్ ఒకటి. ఇది బెంగళూరు సైడ్ అయితే మాత్రం కేసరి బాత్ చాలా అంటే చాలా బాగా ఫేమస్ అనమాట. మొత్తం అక్కడ ప్రతి టిఫిన్ సెంటర్లోని బెంగళూరులో, నేను బెంగళూరు సిరీస్ చేసినప్పుడు చాలా టిఫిన్ సెంటర్స్కి వెళ్ళాను. అక్కడ మిస్ అయింది కూడా ఓన్లీ ఒకటి ఇంపార్టెంట్ ప్లేస్ మిస్ చేశాను అంటే అది కూడా Rameshwaram cafe. నాకు అప్పుడు కుదరలేదు, 4 బ్రాంచెస్కి దూరంగానే నా షూట్స్ అన్నీ నడిచాయి. సో నాకు అక్కడైతే షూట్ చేయడం కుదరలేదు. సరే మన హైదరాబాద్ వచ్చిన తర్వాత మనం వదలం కదా. అక్కడ కేవలం Rameshwaram cafe అనే కాదు, ఇక్కడ రెగ్యులర్గా బెంగళూరులో చాలా బాగా ఫేమస్ టిఫిన్స్ ఇవన్నీ కూడా. ముఖ్యంగా టిఫిన్స్ తిన్న తర్వాత లాస్ట్లో డిజర్ట్ ఈ కేసరి బాత్ కూడా చాలా బాగా ఇష్టంగా అక్కడ బెంగళూరు పీపుల్ తింటారు. అఫ్ కోర్స్ మన వాళ్ళు కూడా చాలామంది ఇష్టంగా మొత్తం టిఫిన్ కానీ భోజనం కానీ అయిన తర్వాత ఒక స్వీట్ తింటే అదొక కిక్ ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ కూడా ఉంటుంది. ఈ Rameshwaram cafe అడ్రస్ అయితే ఈజీ, ఇమేజ్ హాస్పిటల్ రోడ్ మాదాపూర్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. రివ్యూ అయితే అసలు టేస్ట్ అయితే ఎలా ఉందో చూసేద్దాం. చూస్తుంటే మాత్రం ఎప్పుడెప్పుడు తిందాం అనే రేంజ్లో ఒక్కొక్కటి నోరు వస్తున్నాయి అనమాట. ఫస్ట్ ఈ ఇడ్లీతో, గీ కారపొడి ఇడ్లీతో స్టార్ట్ చేద్దాం. ఇడ్లీ చూడండి అసలు ఎంత స్మూత్ ఉందంటే కిందంతా కూడా నెయ్యి. ఇట్లా చూస్తే స్వచ్ఛమైన నెయ్యి, ఒక అరిటాకు సంబంధించిన ప్లేట్లో, మళ్ళీ అరటి చెట్టుకు సంబంధించిన దాంతో తయారు చేసిన ప్లేటు, దాంట్లో అరిటాకు, ఈ అరిటాకు మీద ఈ రామేశ్వరం కేఫ్లో స్పెషల్ గీ పొడి ఇడ్లీ. వావ్, బాబా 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 బాబా, ఆహాహాహా. ఇడ్లీ కాంబినేషన్లో తింటే ఖచ్చితంగా అదిరిపోద్ది. అందులోకి ఈ రామేశ్వరం కేఫ్లో ఇంకా ఇంకా బాగుంది. చెప్తున్నా కదా, టేస్ట్ విషయంలో అయితే మాత్రం సూపర్, డౌట్ ఏం లేదు. అందుకే అంత క్రేజీగా ఉంటారు అక్కడ అంతా. బెంగళూరులో రామేశ్వరం కేఫ్ అంటే పిచ్చ ఇష్టం జనానికి. ఇంకా ట్రై చేద్దాం, తింటుంటే మొత్తం అంతా అదే తినాలన్నంత ఫీల్ ఉంది. కాకపోతే దోశ అయితే మాత్రం ఈ బెంగళూరు దోశలు చాలా స్పెషల్గా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి. బెంగళూరులో దోశలు ఏంటంటే మనకి ఆ ముల్బాగిల్ స్టైలు, ఆ కొంచెం ఆ ఫ్లేవర్ కనిపిస్తూ ఉంటుంది. ఇటు సైడ్ ఎంత క్రిస్పీ ఉంటుందో ఇటు సైడ్ అంత సాఫ్ట్గా ఉంటుంది. మధ్యలో శుభ్రంగా మసాలా వేశారు, గీ కారపొడి కూడా వేశారు. దాంతో చితకొట్టేద్దాం ఉండండి. ఇలా కట్ చేసి కొబ్బరి చట్నీలో బాగా ముంచి ఏమి ఫ్లేవర్ ఉందిరా బాబు. అంటే ఒక్కొక్క రీజన్లో ఒక్కొక్క స్టైల్లో డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లు ఉంటాయి. మన దోశలు ఏమైనా తక్కువ అంటే కాదు, బట్ ఈ బెంగళూరు టైప్ ఆఫ్ దోసెస్ కూడా సంథింగ్ డిఫరెంట్ టేస్ట్తో చాలా మంచి యూనిక్ స్టైల్తో అదిరిపోతాయి. సైజు మాత్రం చాలా చిన్నగానే కనపడతాయి, పెద్దగా సైజు మన సైడ్ మన ఉల్లి దోశ అనే స్టైల్లో ఊహించుకోకూడదు. చాలా చిన్న సైజులోనే వీళ్ళ దోసెస్ అయితే ఉంటాయి. మసాలా కర్రీ చాలా బాగుంది, మధ్యలో ఆ crispy at the same time ఆ స్మూత్నెస్, ఆ కర్రీ ఫ్లేవరు అన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంది. మొత్తం అంతా ఇదే తినేసేటట్టున్నాను. వీళ్ళ సాంబార్ చూడండి ఎంత చిక్కగా ఉందో, ఏదో కర్రీ మాదిరి ఉంది, గ్రేవీ లాగా.
అదిరిందబ్బా సాంబార్. పూరి కూడా అంటే జనరల్గా రెగ్యులర్ పూరిలానే ఉంది, అంత స్పెషల్గా నాకైతే లుక్ అయితే ఏం లేదు, కానీ టేస్ట్ చూద్దాం. పూరికి అయితే పూరీ కర్రీ చట్నీ సర్వ్ చేస్తున్నారు, ఆలు కర్రీ. పూరి కర్రీ ఫ్లేవర్తో చాలా మంచి టేస్ట్ ఉంది. అంటే వీళ్ళ దగ్గర మెయిన్గా చెప్పాలంటే 4 టైప్స్ ఆఫ్ టిఫిన్స్. అంటే ఇడ్లీలో కొన్ని రకాలు, దోశల్లో కొన్ని రకాలు, రైస్ ఐటెంలో అంటే పొంగల్, కారాబాత్ ఈ టైప్లో రైస్ ఐటెంలో కొన్ని ఐటమ్స్, పూరి, ఈ 4 టైప్స్ ఆఫ్ టిఫిన్స్ ఉంటాయి. డిజర్ట్స్లో ఈ స్వీటు చాలా స్పెషల్ స్వీటు, లాస్ట్లో తిందాం అదైతే. వడ కూడా టేస్ట్ చేద్దాం. మళ్ళీ వడ ఎలా ఉందండి, అది బాగుంది, స్మూత్గా కట్ అయింది. పుదీనా చట్నీ రెండు మిక్స్ చేసి పుదీనా చట్నీ కూడా చాలా బాగుంది. బట్ కొబ్బరి చట్నీ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. మేబీ కొబ్బరి చట్నీ మనకు బాగా అలవాటు కాబట్టి అది ముందు నచ్చేస్తుంది. పుదీనా కూడా దాన్ని ఇష్టపడే వాళ్ళు హ్యాపీగా తినచ్చు. ఉప్మా అంటే నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే 90s web series ఒకటి వచ్చింది కదా, ఆ సిరీస్ చూస్తే మాత్రం ఉప్మా కోసం ఆరాటపడతారు. నెక్స్ట్ పొంగల్, వెన్న నెయ్యి ఇవన్నీ వేసి మిరియాలు, జీడిపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి చక్కగా జీలకర్ర వేసి ఇది అదిరిపోయింది భయ్యో, సూపర్. ఖరాబాత్ కంటే పొంగల్ చాలా బాగుంది. ఓవరాల్గా టేస్ట్ అయితే మాత్రం అన్నీ చాలా బాగున్నాయి. బట్ కొంతమంది అయితే మాత్రం ప్రైస్ గురించే కొద్దిగా ఇదవుతున్నారు. కానీ మనకి పెరుగవడ అంటాం కదా, అదే దహి వడ.
ఆ కమ్మటి పెరుగులోకి మంచి అదిరిపోయే వడ, ఆ వడ కాంబినేషన్ మీద లైట్గా కారం అలా చల్లారు, లైట్గా తగిలి తగిలినట్టు కారం తగులుతుంది. దానికి తోడుగా మనం ఈ బూందీ వేసుకుని ఆ బూందీ విత్ ఆ వేరుశెనగ గుళ్ళు ఉంటాయి కదా, ఆ కాంబినేషన్తో తింటే ఉంటుందండి ఈ దహి వడ, అదిరిపోద్ది అంతే. ఓవరాల్గా చెప్పాలంటే రామేశ్వరం కేఫ్లో ఏదైనా కొత్తగా ఏదైనా ఉందంటే జనరల్గా హైదరాబాద్ పీపుల్ రుచి చూడని ఐటమ్స్ అయితే ఏం కాదు, కానీ రుచి చూసిన ఐటమ్స్లోనే the best items అయితే మాత్రం ఇక్కడైతే టేస్ట్ చేయొచ్చు. ఆ రకంగా అయితే మాత్రం టిఫిన్ టేస్ట్ అయితే ఉన్నాయి. బెంగళూరు రామేశ్వరం కేఫ్లో షూట్ అయితే చేయలేదు, కానీ బెంగళూరు రామేశ్వరం కేఫ్లో నేను దోశ అయితే తిన్నాను. సేమ్ అక్కడ దోశ తిన్న ఫ్లేవర్ ఎలాగ ఉందో ఇక్కడ కూడా సేమ్ అదే టేస్ట్తో, ఏమాత్రం టేస్ట్ అయితే మారలేదు. వాళ్ళకి యూనిక్ రెసిపీస్ అయితే వాళ్ళకి సేమ్ ఉంటాయి కదా, సేమ్ అవే రెసిపీస్తో ఇక్కడ కూడా హైదరాబాద్ రామేశ్వరం కేఫ్లో కూడా అదే టేస్ట్ని అయితే మెయింటైన్ చేస్తున్నారు. అంబియన్స్ కానివ్వండి, లేకపోతే కొంచెం కార్ పార్కింగ్ అయితే కొంచెం రోడ్ సైడ్ అది పెట్టుకోవాల్సి ఉంటుంది, కానీ అంబియన్స్ అయితే మాత్రం చాలా ప్లజెంట్గా ఉంటుంది. చాలా పెద్ద ప్లేస్ అయితే ఉంది. కిచెన్ అంతా కూడా మనకి ఓపెన్ కిచెనే కనిపిస్తుంది. మన కళ్ళ ముందే అంతా దోశలు వేయడం కానీ మొత్తం కిచెన్ అంతా కూడా మనకి క్లియర్గా విజిబుల్ ఉంటుంది. టోకెన్ సిస్టమ్ అయితే ఫిజికల్గా టోకెన్ తీసుకునే సిస్టమ్ ఉంది. లేదు మనకు కొంచెం హడావుడిగా కొంచెం ఇంకా ఫాస్ట్గా అంటే కొంచెం టెక్నికల్గా కూడా మనకి కొన్ని మిషన్స్ అరేంజ్ చేశారు. టోకెన్ మిషన్స్ తీసుకోవడానికి మనకి డైరెక్ట్ పేమెంట్ అయితే గూగుల్ పే, ఫోన్పే, ఎనీ గేట్వేలో పేమెంట్స్ అయితే చేయొచ్చు. అన్నీ అవైలబుల్గా, అంటే టిఫిన్స్ కూడా అందులో అవైలబుల్గా ఉన్నాయి, టీలు ఇంకా టీ కాఫీ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. టీ ప్రైస్ కూడా మినిమం టీ ప్రైస్ అయితే ఇంకా 70 రూపీస్ అనుకుంటాను. టీ కాఫీ అయినా కూడా 70 రూపీసే. హార్లిక్స్, బూస్ట్ ఇవన్నీ అయితే 90 రూపీస్ అట్లా ఉన్నాయి ప్రైసెస్ రేంజ్ అయితే మాత్రం. సో ఓవరాల్గా మాత్రం టేస్ట్ విషయంలో మాత్రం ఏమాత్రం పేరు పెట్టాల్సిన పని అయితే లేదు రామేశ్వరం కేఫ్కి. ప్రైసెసే కొద్దిగా జనం ఫీల్ అవుతున్నారు, బట్ నాకైతే అదిరిపోయింది. ఎవరైనా బెంగళూరులో మిస్ అయ్యామనుకున్న వాళ్ళని అలాగే ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఒకసారి టేస్ట్ చేయండి, నచ్చితే మళ్ళీ రండి. ఇది ఓవరాల్గా హైదరాబాద్ మాదాపూర్ ఇమేజ్ హాస్పిటల్ రోడ్లో ఉన్నటువంటి ఇది Rameshwaram cafe కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan Food and Travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.